Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ముందుగా ఈ జిల్లాలోని రైతులకైతే ముప్పై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీకు కూడా అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేసేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కొత్తగా ఏర్పడినా కూడా మనకు రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనకు తెలంగాణలో యాసంగి సీజన్ అనేది ప్రారంభమైంది. రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి రైతులకైతే యాసంగి rythu bhandu నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి నిధులనే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక ఇందులో భాగంగా ఇప్పటికీ మనకు రైతులకైతే నిన్నటి వరకు చూసుకుంటే నాలుగు ఎకరాల వరకు కూడా ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మనకు ముప్పై వేల రూపాయలు అయితే ఈరోజైతే జమ కాబోతున్నాయండి. అలాగే ఇంకా ఎవరికైనా గతంలో డబ్బులు పడకుండా ఉంటే అటువంటి రైతులకు కూడా ఈ పెండింగ్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు పడలేదు అంటే ఏదైనా కారణం చేత ఆగుండొచ్చండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల మరే కారణాల చేతైనా మీకు డబ్బులు అనేది హోల్డ్లో ఉండొచ్చు. ఒకసారి మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున అయితే మీకు సూచిస్తున్నాను. ఇక మొత్తానికి ఈరోజు rythu bhandu కింద ముప్పై వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.